Simhachalam Varaha Lakshmi Nrusimha Swamy chandanotsavam అంగరంగ వైభవంగా జరుగుతోంది. గత ఏడాది వైఫల్యాలను దృష్టిలో పెట్టుకుని ఈసారి ప్రోటోకాల్ అంతరాలయ దర్శనాలను నిలిపివేశారు. 2 లక్షల మంది భక్తులు స్వామివారి దర్శనానికి వస్తారని అంచనా. ఆఖరి భక్తుడి వరకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దర్శనం చేయించే బాధ్యతను సమిష్టిగా తీసుకుంటున్నామంటున్నారు అధికారులు. simhadri appanna చందనోత్సవానికి సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
simhachalam వరాహ లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో చందనోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతోంది. సో మన దగ్గర జిల్లా కలెక్టర్ మల్లికార్జున ఉన్నారు. సార్, గత అనుభవాలు చూసుకుంటే ఈసారి చందనోత్సవానికి మీరు తీసుకున్న చర్యలు ఏంటి? భక్తులకు మీరు ఎటువంటి అష్యూరెన్స్ ఇవ్వబోతున్నారు ఈ రోజంతా?
ముందుగా శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి చందనోత్సవ మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. సో గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని చాలా మార్పులు చేయడం జరిగింది. మీరు గమనిస్తే మనకు ఇప్పుడు ప్రోటోకాల్ దృష్ట్యా ఏ ప్రోటోకాల్ లేదని చెప్పేశాము. అలాగే వాళ్ళందరూ కూడా సామాన్య భక్తుల్లో వచ్చిపోతున్నారు. అలాగే అంతరాలయ దర్శనం మనకు 4:40 కల్లా మనం క్లోజ్ చేయబోతున్నాం. దీన్ని మీరు క్యూ లైన్స్ గమనిస్తే ఉచితంగా ఉన్న క్యూ లైన్ కావచ్చు, 300, 1000, 1500 అన్ని క్యూ లైన్లు కూడా చాలా వెడల్పుగా చేయడం జరిగింది. ఒకేసారి 30,000 మంది భక్తులు ఆ క్యూ లైన్లో మనము హోల్డ్ చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మీరు ప్రతి క్యూ లైన్ బిగినింగ్లో చూడండి, 2 స్కానర్లు మినిమం పెట్టాము. అలాగే 2 tearing teams, ticket tearing team పెట్టాము, హోలోగ్రామ్ పెట్టాము. సో ప్రతి భక్తుని కూడా స్కాన్ చేసి టికెట్ టేర్ చేసి రీసైకిల్ కాకుండా ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, అంటే మనం బస్సెస్ అరేంజ్ చేసాం. ఒక్కసారి బస్సెస్లో ఎంతమందిని మనం పిలిగ్రిమ్స్ పైకి తీసుకురాగలుగుతాం కొండ మీదకి?
సుమారుగా మనకి 50 పెద్ద బస్సులు అండి, అలాగే 70 మినీ బస్సులు పెట్టడం జరిగింది.
సహజంగా చందనోత్సవం రోజు ఉండే ఇదేంటంటే అయితే వర్షం పడుతుంది, లేకపోతే విపరీతమైన ఎండ కాస్తుంది. అలాంటి సమయంలోనే భక్తులు ఎక్కువ సఫర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకి సంబంధించినంత వరకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు సార్?
అదేనండి, మనకు బై గాడ్స్ గ్రేస్ నిన్న మనకు వర్షం పడింది, వాతావరణం చాలా కూల్గా ఉంది. ఒకవేళ సడన్గా ఎండ పెరిగినప్పుడు కూడా మీరు గమనిస్తే 30,000 మందికి మొత్తం షేడ్ వేయడం జరిగింది. సో 6.5 కిలోమీటర్ క్యూ లైన్ మీద చేయడం జరిగింది. బయట నడిచే భక్తులందరికీ ఫస్ట్ టైం మీరు ఈ పెయింట్ చూడండి, మీరు ఎక్కడ మీకు రిఫ్లెక్టివ్ పెయింట్, కూల్ పెయింట్ వేయడం జరిగింది, ఒకవేళ ఎవరికి కాళ్ళు కాలగొడుతున్న ఉద్దేశంతో. అలాగే మీరు బయట దర్శనం అయిన తర్వాత భక్తులు అన్నదానం వెళ్ళేటప్పుడు కూడా మీ పైనంతా కూడా మీకు షామియానా వేయడం జరిగింది. భక్తులకు పూర్తి స్థాయిలో స్వామివారి నిజరూప దర్శనము ఆనందకరంగా కావడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
గత ఏడాది వాస్తవానికి చందనోత్సవం ఫెయిల్ అయింది. ఈసారి అటువంటి తప్పులు పునరావృతం కాకుండా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేశాం. భక్తులే ప్రధానంగా ఈసారి చందనోత్సవం జరుగుతుందని జిల్లా కలెక్టర్ మల్లికార్జున్ చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీధర్తో రవిచంద్రన్ టీవీ, విశాఖపట్నం.